Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ 29, 2025న ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే 3 లేదా 4 కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి 16 నుండి ఏప్రిల్ 30 ఈ 40-50 రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి 29, 30న ఆ ఒక్క 2 డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ 2024 అండ్ 2022లో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన 80-90 సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలు ఏంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన 5 గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క 2 మంత్స్ అన్నమాట, ఒక్క 2 నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ 8 గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ 40-45 డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో March 29 and 30 please don't go to water bodies. March 16 నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ 30 వరకు ఈ 50 రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే 30 తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ 30 వరకు వాటర్లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So ఇప్పుడు మీనరాశి వారికి లగ్నంలో 6 గ్రహాల కలయిక వలన మీ వ్యక్తిత్వం, క్యారెక్టర్, పర్సనాలిటీ, మీ ఐడెంటిటీ, మీ భౌతిక శరీరం అంటే మీ ఫిజికల్ అపియరెన్స్, డిమానర్ అన్నమాట, మీ ఈగో, అహంకారం, మనిషిలోని శిరస్సు భాగం, head of the body and సొసైటీలో మీ గౌరవం, ఇలాంటి విషయాల్లో ఎక్కువ ప్రభావం అవబోతున్నాయి అన్నమాట. ఈ కమింగ్ 2 months లో మీరు మాత్రమే ఉండాల్సిన ఇంట్లో ఇంతమంది వచ్చి ఉంటే మీకు కొంచెం డిస్కంఫర్ట్ గా ఉంటుంది. అంటే అందరి మీన రాశి వారికి ఇలా ఉంటుందని కాదు, ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న దశ అంతర్దశలను బట్టి అండ్ మీ వయసును బట్టి ఈ గ్రహ కూటమి ప్రభావం మారుతా ఉంటదన్నమాట. అసలే కొంచెం ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీనరాశి వారు చాలా మానసికంగా, ఆర్థికంగా నలిగిపోతూ ఉంటున్నారు. ఇన్ని గ్రహాలు ఇప్పుడు తనుభావంలో చేరితే కొంచెం గజిబిజిగా, గందరగోళంగా మీ వ్యక్తిత్వాన్ని ఛాలెంజ్ చేసే పరిస్థితులు కలిగే అవకాశం ఉంది. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఏం జరిగినా కూడా ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా కామ్గా ఉండండి. మెటీరియలిస్టిక్ లైఫ్ లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ 2 నెలల కాలంలో అది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ వేలో మిమ్మల్ని టర్న్ చేసే కీలక మలుపు అయి ఉంటుంది. ఇది చాలా మంది జీవితాల్లో జరిగే అవకాశం ఉందన్నమాట. నిజానికి మీనరాశి వారు ఈ షష్టాగ్రహ కూటమి వల్ల వచ్చే చిన్న చిన్న గందరగోళ పరిస్థితులను మీ సామర్థ్యంతో ఎదుర్కొనేవారే. కానీ ఇక్కడ ఏమైందంటే మార్చి 29న శని మీనరాశి ఎంటర్ అవుతున్నారు కదా, అలా ఎంటర్ అయిన శని భగవాన్ మీ రాశ్యాధిపతి అయిన గురువుని తీక్షణంగా చూస్తూ కాస్త గురుబలం తగ్గే అవకాశం ఉందన్నమాట. శని వలన ఇక్కడ గురుబలం తగ్గుతుంది. అప్పుడు ఏమైతుందంటే ఈ పరిస్థితుల్ని హ్యాండిల్ చేయలేక కాస్త స్ట్రెస్ గా మీరు ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఇది ముందే తెలుసుకున్న మీరేం చేయాలంటే ఇప్పటి నుండే గురు దక్షిణామూర్తి స్తోత్రం రోజు పఠించండి లేదా వింటూ ఉండండి. మీకు కుదిరితే శనగలు దానం చేసి గురుబలం పెంచుకోండి. దీనిని మాత్రం దయచేసి మీనరాశి వారు ఒక్క 2 నెలలు నెగ్లెక్ట్ చేయకుండా చెయ్యండి. అండ్ మార్చి 29, 30వ తేదీల్లో వాటర్ దగ్గరికి వెళ్ళి రిస్కీ అడ్వెంచర్ చెయ్యొద్దు. అలా అని ఎవరు భయపడక్కర్లేదు, జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ గ్రహ కూటమి వల్ల పాజిటివ్స్ కూడా జరుగుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారిలో కొంతమందికి వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే జాబ్ లో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగంలో మంచి ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా వీసా అబ్రాడ్ జర్నీ కోసం మీరు ఆ ప్రాసెస్ లో స్ట్రక్ అయిపోయి ఉంటే అబ్రాడ్ జర్నీ చేసే అవకాశం కూడా ఉంది. జాబ్ లేని వారికి జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంది. మీనరాశి ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం ఏప్రిల్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అనవసరపు జర్నీస్ చెయ్యొద్దు. ఫుడ్, హీటెడ్ ఫుడ్ ఎక్కువ తినొద్దు అనమాట. యాక్చువల్లీ ఇలాంటి గ్రహ కూటములు ఏర్పడినప్పుడు కాలం తన గర్భంలో ఏది దాచుకుందో ఆ ఫలితాల్ని లైఫ్ చేంజింగ్ ఈవెంట్స్ గా మీ జీవితంలోకి ఇచ్చే అవకాశం ఉంది. అది మంచైనా చెడైనా సరే. కాబట్టి ఎవరు పూర్తిగా నెగిటివ్ గా తీసుకోవద్దు. కాకపోతే ఇలాంటి సమయంలో మీ జీవితంలో తీసుకునే ఇంపార్టెంట్ డెసిషన్స్ ని ఆచితూచి తీసుకోవడం లేదా పోస్ట్ పోన్ చేయడం మంచిది. ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటది కదా, మల్టిపుల్ ఆఫర్స్ ఒకేసారి రావడం లాంటివి కూడా జరగచ్చు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో ఏది బెటరో మనం చూస్ చేసుకునే సామర్థ్యం తగ్గుతుంది అనమాట మనిషికి, అంతమించి ఇంకేం ఉండదండి. అలాగే కొన్ని చిత్రాలు ఎలా ఉంటాయంటే మీ పూర్వజన్మ నుండి కొంతమంది రుణం ఉన్న శత్రువులు కొన్ని స్వీట్ బంధాలుగా ఇప్పుడు పరిచయం అయ్యి మీకు పెయిన్ ఇచ్చి వెళ్ళిపోతుంటారు. ఈ 3-4 నెలల్లో ఆల్రెడీ ఎనర్జీ కొంతమంది జీవితాల్లో యాక్టివేట్ అయి కూడా ఉంటది. ఇది అందరికి కాదు, don't worry, just ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అంతే, ఏం జరిగే పాసిబిలిటీ ఉంది అని. మీ పాస్ట్ లైఫ్ అధిపతి ఏప్రిల్ నెలలో 6 గ్రహాలకి యాక్సెస్ అవబోతున్నారు. సో మోస్ట్లీ ఈ 2 మంత్స్ లో మీరు ఫేస్ చేసేవన్నీ ఈ జన్మ పనుల వల్ల వచ్చే కర్మలు లేదా ఈవెంట్స్ వల్ల అయితే కాదండి. కాబట్టి నాకే ఎందుకు ఇలా జరిగింది, what I did, why me అని ఎక్కువ డిప్రెస్ అవ్వద్దు. అన్నిటి కారణాలు వెతకొద్దు. మానవ మేధస్సుకు లా ఆఫ్ కర్మ సీక్రెట్స్, కర్మ రహస్యాలు అందవు. సో ఈ షష్ఠగ్రహ కూటమి ఎవరి జీవితాల్ని ఏ మలుపులు తిప్పినా, మంచైనా కాస్త ఇబ్బంది కలిగించేదైనా ఎవరు అధైర్యపడొద్దు. మీరు చేయాల్సింది ఒకటే, గురు దక్షిణామూర్తి స్తోత్రం లేదా ఏదైనా గురు స్తోత్రం డైలీ పఠించండి లేదా వినండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మీ ఫేవరెట్ గురుని పదే పదే తలుచుకోండి. అండ్ అందరూ కామెంట్ లో శ్రీ గురువే నమః అని కామెంట్ చేయండి. సాధ్యమైనంత గురుబలం పెంచుకోండి. ఒక్కసారి గురువు అనుగ్రహం దొరికిందా మీ కర్మల్ని ఆయన తీసుకోగల సామర్థ్యం కూడా ఉంది. కావాలంటే పోస్ట్ పోన్ కూడా చేయగలరు, ఇంటెన్సిటీని తగ్గించగలరు. అది ఓన్లీ గురువుకే సాధ్యం. కాబట్టి మీనరాశి వారు ఏలినాటి శని, షష్టాగ్రహ కూటమని భయపడొద్దు. Just focus on your guru. మిమ్మల్ని అన్ని విధాలుగా గురువు రక్షిస్తారు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇప్పటి నుండి ఒక 2-3 నెలలు ప్రతిరోజు కాస్త ఏకాంతంగా ఒక అరగంట లేదా గంట మీ పూజా మందిరంలో లేదా టెర్రస్ పై సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసుకోండి. అసలు నా జీవితం ఏంటి, నేను ఎటు వెళ్తున్నాను, ఏంటి నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఇంకా నా లైఫ్ని ఎలా బెటర్ చేసుకోవాలి. అలాగే ఇలాంటి మీకు నచ్చకపోతే మెడిటేషన్ చేయండి, లేదంటే ఎక్కువ పూజా మందిరంలో గడపడానికి ట్రై చేయండి. ఎమర్జెన్సీ కాల్స్ లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి 30 మినిట్స్ నుంచి ఒక 1 అవర్. మీకు మీరే మారిపోయి ఒక గుడ్ హ్యాబిట్ ని మొదలు పెట్టండి. ఎందుకంటే గ్రహాలు మార్చే వరకు ఎదురు చూడొద్దు. లగ్నంలో వచ్చే 6 గ్రహాలు ఉంటే నేను మిమ్మల్ని మారుస్తా అంటాయే, అవి మార్చాయి అనుకోండి రిజల్ట్ మనకు నచ్చకపోవచ్చు. తెలివైన వారు ఎప్పుడు ముందే శాస్త్రాన్ని గౌరవించి తెలుసుకుని టిప్స్ ముందే తెలుసుకుని అప్లికేబుల్ చేసేస్తారనమాట, అప్లై చేసేస్తారు. సో మీకు ముందే ఇలాంటి టిప్స్ మీరు ఫాలో అయ్యి చేశారంటే డైలీ ఒక 30 to 1 hour ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీరు గ్రహాల ఎనర్జీని మీకు తోచినంతలో మారుస్తున్నారనమాట. So focus on good habits daily 1 hour. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయడానికి ప్రయత్నించండి, ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది, ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటంలో మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.